హాయ్ అండి, నమస్తే. Welcome to my channel J K tailor. Friends, normal మన క్రాస్ కటింగ్ బ్లౌజ్ సింపుల్ మెథడ్తో ఏ విధంగా కటింగ్ చేయనది ఈ వీడియోలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. అది కూడా పేపర్ పైన ఏ విధంగా సింపుల్గా కటింగ్ చేసుకోవాలి, తర్వాత లైనింగ్ పైన ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఈజీ మెథడ్తో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే సింపుల్గా ఎలా కటింగ్ చేసుకోవాలనేది మనకు అర్థమవుతుంది. మెడ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి, చంక రౌండ్ ఎంత తీసుకోవాలి అనేది మనకి అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందుగా లైనింగ్ తీసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చి మనకు మ్యాచింగ్ చీరకి మ్యాచ్ అయిన బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలి. చీరలో వచ్చిన బ్లౌజ్ను ఓన్లీ బార్డర్ అనేది వేసి కటింగ్ చేసి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం పేపర్ తీసుకోవాలి. పేపర్ని తీసుకుని ఇలాగా రెండు మడతల మీద సరి సమానం మీద వేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. కింద సైడ్ వచ్చి మనకు బ్యాక్ వస్తుంది, ముందు సైడ్ వచ్చి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇలా వేసుకుని ఇప్పుడు మన బ్లౌజ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని మొత్తం మీద పదిహేను అంగుళాలు తీసుకోవాలి. అలాగే చెస్ట్ వచ్చి నలభైలో నాలుగో భాగం పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా పది అంగుళాలు ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళం తీసుకుని స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చి మనం నెక్ అలాగే భుజమి తీసుకోవాలి. రెండు కలిపి ఫార్టీ సైజ్ కాబట్టి ఆరు అంగుళాలు తీసుకోవాలి. అంటే మెడ మూడు అంగుళాలు, భుజము మూడు అంగుళాలు తీసుకున్న తర్వాత చంక లోతు వచ్చి ఆరున్నర. ఫార్టీ సైజ్కి ఆరున్నర సరిపోతుంది. మెడ మూడు అంగుళాలు, భుజము మూడు అంగుళాలు, చంక లోతు ఆరున్నర దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని బాక్స్ లాగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చంక రౌండ్ షేప్ తీసుకోవడానికి ఈ మూలగా టేప్ తీసుకుని ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి బ్యాక్ సైడ్కి. ఫ్రంట్ సైడ్కి ఒకటిన్నరలోకి సగానికి దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా కరువు స్కేల్ తీసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ముందు మనం పేపర్ పైన డ్రా చేసుకుని లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం ముందు నెక్ వచ్చి ఏడు అంగుళాలు ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఈ సైడు మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలా బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి.
ఇలా గీసుకుని రౌండ్ షేప్ అనేది ఇలా కరువు స్కేల్తో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మన షేప్ బెల్ట్ మూడు అంగుళాలు హుక్ వేసి ఫిట్టింగ్ వేసి రెండు అంగుళాలు దగ్గర మార్క్ చేసుకుని ఇలా షేప్ బెల్ట్ ఆకారం అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా సరిపోయిందన్నప్పుడు మనం మార్క్ చేసిన ప్రకారం కటింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ కానీ ఎక్కువ ఉంటే దానికి ప్రకారమే మనం మార్క్ అనేది చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో దాని ప్రకారమే మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది వేరు చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి నెక్ డ్రా చేసాం కాబట్టి రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కటింగ్ చేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ని కూడా తీసేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత మనకి షేప్ బెల్ట్ అనేది కుట్టిన తర్వాత మూడు అంగుళాలు రావాలి కదా హుక్ వేసి, అలాగే మనం ఫిట్టింగ్ వేసే కూడా కుట్టిన తర్వాత రెండు అంగుళాలు రావాలి. కానీ కుట్టు కోసం పెంచుకోవాలి కదా. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని కుట్టు కోసం ఇటో హంగులు ఇటో హంగులు దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకుని కటింగ్ చేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనం ఎక్స్ట్రాగా మార్క్ చేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. మూడు అంగుళాలు నెక్ వెడల్పు, అలాగే కింద పొడవు వచ్చి పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా గీసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మనం డ్రా చేసిన ప్రకారం నెక్కను కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నెక్కను కూడా డ్రా చేసుకుంటూ ఇప్పుడు మనం కటింగ్ చేసింది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా రెడీ. నెక్స్ట్ వచ్చి మన హ్యాండ్. హ్యాండ్ కోసం ఇలా పేపర్ని తీసుకుని ముందు హ్యాండ్ పొడవు తీసుకోవాలి. కుట్టిన తర్వాత ఐదు అంగుళాలు రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని మొత్తం మీద ఆరు అంగుళాలు, వెడల్పు పది అంగుళాలు, చంక డౌను మూడున్నర, చేతులు లూజు ఆరున్నర, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలా ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ప్రతిదీ మనం పేపర్ పైనే ముందుగా రెడీ చేసుకుని తర్వాత లైనింగ్ పైన పెట్టి కటింగ్ చేసుకుంటే ఎప్పుడైనా ఒకవేళ కటింగ్ అప్పుడప్పుడు చేసే వాళ్ళకి పొరపాటైనా మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఎందుకంటే ముందుగానే మనం ప్రతిదీ పేపర్ పైన వేసుకుంటే కట్ చేసుకుంటాం కాబట్టి ఒకవేళ ఒకవేళ పొరపాటున మనం తప్పు కటింగ్ చేసిన పేపరే మనకి వేస్ట్ అవుతుంది. ఇలా ఈ విధంగా ముందు ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఆ తర్వాత బ్యాక్ పార్ట్, నెక్స్ట్ వచ్చి మనకి హ్యాండ్ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండున్నర, ఇటు చంక మూలంగా మూడున్నర, హుక్ కేసి రెండున్నర. ఇవి వచ్చి నార్మల్గా మనం ప్రతి బ్లౌజ్కి ఆల్మోస్ట్ ఈ విధంగానే టక్స్ అనేవి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా మార్క్ చేసుకుని మనం క్లాత్ పైన వేసుకోవడానికి ఇలా నాట్ అనేది పెట్టుకుంటే కటింగ్ చేసేటప్పుడు మనం చక్కగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే పేపర్ పైన కూడా ఈ విధంగా మీరు మార్క్ చేసుకుంటే బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది మీరు రాసుకుంటే కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా కరెక్ట్గా కటింగ్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి పేపర్ పైనే. చూసారు కదండి, ఇంత సింపుల్గా మనం పేపర్ పైన మార్క్ చేసుకోవచ్చు. ఇలాగా కటింగ్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా లైక్ అనేది చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా పేపర్ పైన కటింగ్ని రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద వేసుకుని కింద సైడు మనకి ఎగుడు దిగుడు అనేది రాకూడదు కదా, కింద సైడ్ని ఇలా స్కేల్తో మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న పేపర్ని కటింగ్ చేసుకోవడానికి ముందు బ్యాక్ పార్ట్ అనేది మడత వైపు మన వైపు ఉంటుంది కదా, ఆ వైపునే వేసుకునే ముందు బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని మడత వైపు ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా పేపర్ పెట్టేటప్పుడు మెడకేసేసి చూసుకోవాలి, క్రాస్గా కాకోకుండా స్ట్రైట్గా చూసుకోవాలి. మళ్ళీ మనం మెడ పెరిగిందనుకోండి భుజాలు జారే ఛాన్స్ ఉంటుంది, కటింగ్ అనేది పోతుంది. అందుకని ఏ విధంగా అయితే మనం పేపరు కట్ చేసామో దాన్ని సరిగ్గా పెట్టుకోవాలి. నెక్ దగ్గర చూసుకోవాలి, వెడల్పు అనేది రాకోకుండా కరెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ని పెట్టి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే టక్స్ మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో దానికి ఇలాగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం క్రాస్ కటింగే వేస్తాం కదా, క్రాస్ కటింగ్ అని నేను పేపర్ మీద రాస్తున్నాను. అలాగే చాలామంది ఎక్కువ శాతం మనం క్రాస్ కటింగ్గా వేసుకుంటారు. లేదు స్ట్రైట్గా వేసుకోవాలంటే నేను ఈ విధంగా చూపించే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నేను కటింగ్ చేసేది క్రాస్ కటింగ్ కాబట్టి మనం కట్ చేసిన పేపర్ని లైనింగ్ పైన క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని ఎక్స్ట్రా ఎక్కడా పెంచే పని లేదండి. మనం పేపర్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎక్కడా పెంచుకోకుండా పేపర్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే డ్రా చేయాలి. ఇలా ఈ విధంగా డ్రా చేయాలి. చూసారు కదండి, ఇలా డ్రా చేసుకుని టక్స్ పెట్టుకోవడానికి మనం నాట్ అనేది పెట్టాం కదా, అక్కడ కనిపించే విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా మీరు మార్క్ చేసుకుంటే టక్స్ని కూడా కరెక్ట్గా మనం పెట్టేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి పర్ఫెక్ట్ కటింగ్ అనేది మీకు పేపర్ కటింగ్స్ కావలిస్తే కనుక మన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి మీ సైజుల ప్రకారం మీరు ఆర్డర్ చేయండి. నేను మీరు చెప్పినట్టు కటింగ్ చేసి నేను మీకు పంపిస్తాను మీ అడ్రస్కి. షేప్ బెల్ట్ని తీసుకుని ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కూడా ఎక్కడ పెంచే పని లేదండి. మనం పేపర్ ఏ విధంగా అయితే కటింగ్ చేసామో దాని ప్రకారమే మనం డ్రా చేసుకోవటమే. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు లైనింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటే మనకి ఎక్కడ జాయింట్ అనేది రాదండి. జాయింట్ అనేది రాకుండా నేను కటింగ్ చేసి చూపిస్తాను. ముందు మనం డ్రా చేసిన back part, front part cutting చేసుకోవాలి. లైనింగ్ మీద మనం డ్రా చేసాం కదా, దాన్ని బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, అలాగే షేప్ బెల్ట్ కటింగ్ చేసుకుంటే మిగిలిన క్లాత్ పైన జాయింట్ అనేది రాకోకుండా కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం చేయకుండా మానొద్దండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. లైక్ కనుక మీరు చేస్తే మన ఛానల్ అనేది ఇంకొంతమందికి ప్రమోట్ అనేది అవుతుంది. ఇలా కటింగ్ చేసుకుని టక్స్ దగ్గర నాట్ అనేది పెట్టుకోవాలి. రెండో పక్కన కూడా రావడానికి ఇలాగ తిరగేసి మనం మార్క్ చేసిన చాక్ అనేది రెండో పక్కన రావడానికి ఈ విధంగా అద్దితే కనుక మనకు వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్ని మన హ్యాండ్స్ అనేవి చిన్నవి కాబట్టి ఇలా నాలుగు మడతల మీద వేసి ఒకసారి ఇలా ఈ విధంగా మార్క్ చేసి దాన్ని కటింగ్ చేసుకోవాలి. అలాగే రెండో పక్కన కూడా క్లాత్ అనేది ఉంది కాబట్టి ఇలా కలపాలి. నాలుగు భాగాల కింద కలిపి కరెక్ట్గా ఇప్పుడు మనం ముందుగా కటింగ్ చేసిన పేపర్ పైన రెడీ చేసుకున్న హ్యాండ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మనం హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ కాబట్టి ఈ విధంగా మనం లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవచ్చు. అదే మనం పెద్ద హ్యాండ్స్ అయితే కనుక కంపల్సరీ జాయింట్ అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా మనం ఏ విధంగా అయితే పేపర్ మీద హ్యాండ్స్ రెడీ చేసుకున్నామో ఆ ప్రకారమే ఇలా డ్రా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ముందు కనుక మనం పేపర్ పైన పర్ఫెక్ట్ కటింగ్ అనేది రెడీ చేసుకుంటే ఇంకా లైనింగ్ పైన పెట్టి కటింగ్ చేసుకుంటామే కదా. కొంతమందికి మిషన్ కుట్టుకుంటూ వస్తుంది, అలాగే కటింగ్ కూడా వస్తుంది. అప్పుడప్పుడు కటింగ్ చేయటం వల్ల కటింగ్ అనేది మర్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీ బ్లౌజ్ మీరే కుట్టుకోవాలనుకుంటే కనుక మన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి మీ సైజుల ప్రకారం మీరు ఆర్డర్ చేస్తే కనుక నేను మీ బ్లౌజ్ అనేది వాటర్ ప్రూఫ్ పైన కటింగ్ చేసి మీకు పంపిస్తాను. ఇలాగా హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన పెట్టి కటింగ్ చేసుకోవటమే. మన శారీలో వచ్చిన ఈ బ్లౌజ్ని ఓన్లీ బోర్డర్ అనేది యూజ్ చేస్తున్నాము ఈ బ్లౌజ్కి. ఇలాగ రెండు మడతల మీద వేసి నాలుగు మడతల మీద వేసుకోవాలి. మనం కటింగ్ చేసిన లైనింగ్ని పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఇది మనకు జాయింట్ అనేది వస్తుంది. కుట్టేటప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది కూడా నేను కుట్టి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని మడత మన వైపు వేసే ఉండేలాగా వేసుకోవాలి. వేసుకుని బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఎప్పుడు మనకి స్ట్రైట్గా వస్తుంది. కటింగ్ చేసేటప్పుడు ఒక అరంగుళం అనేది ఎక్స్ట్రాగా కటింగ్ చేస్తే కుట్టేటప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు క్రాస్గా వేసుకోవాలి. వేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ ఇలా ఈ విధంగా వేసుకుని కటింగ్ చేసేటప్పుడు ఒక అరంగుళం అనేది క్లాత్ ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా క్లాత్ అనేది ఈ విధంగా పెట్టి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మన ముందు పేపర్ పైన కటింగ్ చేసుకుని తర్వాత లైనింగ్ పైన కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.